నువ్వు పెద్ద ఉండు, చూసుకున్నట్టు చూసుకున్నా.
ఈడ మధ్యలో వాటర్ ప్లాంట్ దగ్గర, వాటర్ ప్లాంట్ దగ్గర రా, లాస్ట్లో ఇట్లా.
నమస్తే అన్న.
రా, నువ్వు ఇట్రా.
ఈరోజు ఈ కార్యక్రమము ముఖ్యంగా ఉంటే బాగుంటుందన్న, ఆ విలేకరులకు అందుకు అనుకూలంగా ఉంటుంది. ఈరోజు పాషా, మహమ్మద్ రఫీక్, మహమ్మద్ రఫీక్ ఈరోజు పార్టీలో చేరడం జరుగుతుంది. షఫీ, షఫీ, మహమూద్, నూర్, సుభాన్, బాబా, బడేద్దాం.
నా అంతా వెనక్కి పండి, వేసుకున్న అంతా వెనక్కి రమ్మని, వెనక్కి రమ్మని, వేసుకున్నాను.
గౌస్,
ఒక్కొక్క నిమిషం.
మెకానిక్ గిడ్డ, మంచి ట్రాక్టర్ మెకానిక్, బాగా చేస్తాడు. నాగమోహన్, నాగమోహన్, ఈయన పేరు.
ప్రత్యేకంగా విలేకరులకు కూడా ఈరోజు మంచి శుభదినము. ఎందుకంటే నేను ఇక్కడ కుర్రపాడులు మా అభిమానులు ఉండారనేది ఎప్పటి నుంచో ఉన్నా కూడా, పూర్వీకుల నుంచి కూడా ఇక్కడ ఉన్నా కూడా, నా వెంట నడుస్తాంలే అన్నా కూడా నేను కష్టపడి చేద్దాం బాండి ఒక గంట అంటే, లేదు లేదు ఇంకో అట్ట పోతున్నాం ఇట్లా పోతున్నాం అంటున్నారు. ఈ పెద్ద ఆయనకు టికెట్ వస్తానే నేను కూడా ముందే హెచ్చరించి తప్పకుండా మనం పెద్ద ఆయనకు సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి నేను కూడా వీళ్ళను కోరుకోవడం జరిగింది. వీళ్ళు నా కోరిక మేరకు తప్పకుండా మనం పెద్ద ఆయన గెలిపించుకోవాలా అనే పట్టుదలతో YCPలో వీళ్ళు బాగా పనిచేశారు. ఎందుకో అక్కడ అగౌరవంగా ఉంది, బాగలేదు, మాకు మర్యాదలు కూడా తక్కువ ఉన్నాయి, ఏదో మేమేం డబ్బులు ఆశించలేదు అని చెప్పడంతో సర్లే రండి మన పెద్ద ఆయన దగ్గర బాగా పనిచేస్తాం, మనం కష్టపడదాం, పెద్ద ఆయన ఎమ్మెల్యేగా చేసుకుందాం అనే దాంతో చెప్పడంతో వీళ్ళు అందరూ ఒప్పుకొని ఈరోజు పార్టీలో చేరడం అయినది. కానీ నిన్న రేత్రికి కూడా వాళ్ళకు ఒత్తిళ్ళే వచ్చినాయి, ఎట్లా పోతారు మీరు అది ఇదని. కానీ లేదు, మా ఊరోళ్ళు మా కథ మా పెద్ద ఆయన అని మన పెద్ద ఆయనకు సహకరిస్తాం, తప్పకుండా మేము చేస్తామనే దాంతో ఈ రఫీ కూడా మెయిన్ పాత్ర. గౌసు అని వాళ్ళ నాన్న, ఆయన మా ఇంటికి ప్రతి ఆదివారం కంపల్సరీ మాకు అటెండ్ కావాలా కంపల్సరీ అంటే వీళ్ళు మాకు చాలా ముఖ్యులు అనమాట.
తెలుగుదేశం అభిమానులకు, కార్యకర్తలకు అందరికీ నమస్కారములు. ఈ దినము మా రామచంద్ర రెడ్డి అన్న పిలుపు మేరకు ఈ పార్టీలో మేము చేరడం జరిగింది. రామచంద్ర రెడ్డి అన్న మా దగ్గరకు వచ్చి, బాబు మీరు ఈసారి ఖచ్చితంగా పెద్ద ఆయనకు సపోర్ట్ చేయాలి, మీరు సపోర్ట్ చేస్తున్నారని నేను పెద్ద ఆయనకు హామీ ఇచ్చాను. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈసారి పెద్ద ఆయనకు సపోర్ట్ చేసి ఈ proddatur నియోజకవర్గంలో పెద్ద ఆయనకు మరోసారి ఎమ్మెల్యేగా భారీ మెజారిటీతో గెలిపించాలని, ఆర్నిశలు కృషి చేయాలని చెప్పి ఈ పార్టీలో మనల్ని చేర్పించడం జరిగింది. దానికి ఈ పార్టీలో చేర్పించడానికి మాకు ముఖ్య కారకులైన రామచంద్రరెడ్డి అన్న గారికి, అలాగే పెద్ద ఆయన గెలుపు కోసం మేము అహర్నిశలు కృషిపడి పెద్ద ఆయన మరోసారి ఎమ్మెల్యేగా గెలిపించుకుందామని ఈ సదవకాశాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ నా కృతజ్ఞతలు.
ఇలా.
ycp చేస్తున్న అవినీతి అక్రమాలను.
కూర్చోయా.
మనమందరం కూడా ఈరోజు రామచంద్రారెడ్డి గారి గ్రామం నుంచి ఇక్కడ వచ్చి చాలామంది చేరినారు. వారందరూ కూడా ఆయనే మాట్లాడి మిమ్మల్ని అందరినీ తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించి ఈరోజు మమ్మల్ని అందరినీ పిలిపించి వారిని తెలుగుదేశం పార్టీలో చేర్పించిన దానికి ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి తెలుగుదేశం పార్టీలో వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరిన మా మిత్రుడు రఫీ గారికి, ఆయనతో పాటు చేరిన అందరూ కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీలో చేరిన వీరందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అందరం కలిసి మన లంచగొండి అన్యాక్రాంతంగా ఆస్తులు దోచుకునే రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారిని ఓడిద్దాం. ఈరోజు నాకు ఎన్నికల్లో proddatur తెలుగుదేశం పార్టీ టికెట్ నాకు ఇచ్చిన దానికి ఎవరు కారకులంటే proddatur ప్రజలు నన్ను కావాలని కోరుకుంటున్నారు. అన్ని సర్వేలు చంద్రబాబు నాయుడు గారు ఒక 10 టీములతో ఒకరికి తెలియకుండా ఒకరు సర్వేలు చేయించినాడు. మీకు ఫోన్లు, ఐవీఆర్ ఫోన్లు వచ్చినాయి. వీటన్నిటిలో సర్వేలలో మనుషులు వచ్చి అడిగిన మిమ్మల్ని అందరినీ అడిగి సర్వే చేసిన దాన్ని అది కాకుండా ఐవీఆర్ సర్వేలో కూడా నాకు అత్యంత మెజారిటీ వచ్చింది. కాబట్టి ఈరోజు proddatur ప్రజలు నాకు తెలుగుదేశం పార్టీ proddatur అభ్యర్థిగా కావాలని మీరందరూ ఐవీఆర్లో కానీ వాళ్ళ సర్వేలో కానీ మీరందరూ కోరుకునే మేరకే నాకు టికెట్ వచ్చిందని మీకు అందరికీ హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా. ఈ విజయం మనం గెలిస్తే నాది కాదు మీది. ప్రొద్దుటూరులో దుర్మార్గాన్ని అరికట్టడానికి మీరందరూ పూనుకొని ఇంత హైయెస్ట్ సర్వే మీరు ఇచ్చినారు కాబట్టి నేను ఒక్కటే ఒకసారి కలిసిన చంద్రబాబు నాయుడు గారిని హైదరాబాద్లో, తర్వాత ఆళ్లగడ్డకు వచ్చింటే ఒకసారి కలిసిన, కమలాపురం మీటింగ్కి వచ్చింటే ఒకసారి కనపడి ఆయనకి ఏదో ఒక బొకే ఇచ్చిన, అంతకు తప్పక నేను మళ్ళా మళ్ళా పోయి అడగను కూడా లే. వాళ్ళే అంతా సర్వేలన్నీ చేసి ఈ జిల్లాలో ఇక్కడే కాదు మన ఆంధ్రప్రదేశ్లో ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరిలో కూడా అక్కడ కూడా వరదరాజులు రెడ్డి అంటే ఏంటి, ఆయనకి ఇస్తే గెలుస్తాడంటే నేనంత మీ అందరూ నన్ను 25 సంవత్సరాలు ఎన్నుకునే దానివల్ల మీరందరూ ఎన్నుకునే మీ అందరికీ అన్ని రకాల అందుబాటులో ఉంటూ ఎక్కడ ఎలాంటి అవినీతికి తావు లేకుండా నిరంతరము మీకు అందరికీ అందుబాటులో ఉంటూ ఒక ఆఫీసు పెట్టుకొని పొద్దున్న నుంచి సాయంత్రం 8 గంటల వరకు మీరు ఎవరు వచ్చినా మాట్లాడేదానికి నేను అక్కడ ఉంటున్నా. కాబట్టి ఈ యొక్క మీరు ఈ మంచితనం అనేది మీరు అందరూ మీ మనసుల్లో పడి ఆయన కావాలని కోరుకునే దాని మీద నాకు టికెట్ వచ్చింది. అంతేగాని proddatur తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చేదానికి అందరూ proddatur ప్రజలు ఆడ మగ పిల్లలు అందరూ మొత్తం అందరూ కూడా నాకు టికెట్ రావాలని మీరు అందరూ సర్వేలు అత్యధిక సర్వే ఇచ్చింటే 72% వచ్చింది. 100లో 72 మంది నన్ను కావాలని కోరుకుంటున్నారు.
మిగతా వారందరికీ కూడా ఒకరు 2-3 పేర్లు చెప్తా అంటే వాళ్ళని ఒకరిని వీళ్ళని ఒకరిని చెప్తున్నారు. కానీ నా పేరు మాత్రం సర్వేలో 72% చెప్పింది. కాబట్టి ముఖ్యమంత్రి గారు Proddatur లో చాలామంది తెలుగుదేశం పార్టీ టికెట్ మాకు కావాలి మాకు కావాలని వారందరూ ప్రయత్నాలు చేస్తూ ఉండబడినప్పటికీ కూడా వాళ్ళు ఎవ్వరికీ లేరు. ఎన్నిసార్లు పోయి వాళ్ళు ప్రయత్నాలు చేసినా లేదా మీకు సర్వేలో లేదు కాబట్టి మీకు ఇచ్చేదానికి లేదని ఫైనల్గా ప్రకటించే ముందర నా పేరు ప్రకటించిన దానికి, ఈ టికెట్ ఇప్పించేదానికి కారకులైన proddatur ప్రజలు మీకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి 13వ తేదీ మే 13వ తేదీ ఎన్నికలు జరుగుతున్నాయి. ఆ ఎన్నికల్లో కూడా మీరు ఎట్లయితే సర్వేలో నేను కావాలని కోరుకున్నారో ఇప్పుడు కూడా అదే మాదిరిగా మీరు కోరుకొని ఓట్లేస్తే తప్పనిసరిగా Proddatur లో ఎమ్మెల్యేగా నేను గెలిచిన తర్వాత మళ్ళా మీకు గతంలో అయితే ఎట్లా అందుబాటులో ఉన్నానో, ఎట్లా అవినీతికి ఆస్కారం లేకుండా నేను గతంలో ఈరోజు నేను మంచి అనిపించుకునే దాని కారణంగానే మీరు నన్ను మంచి అని ఈరోజు అంటున్నారు. కాబట్టి ఒక మంచి పరిపాలన తీసుకొస్తాం, దుర్మార్గాన్ని వెనకట్టేసి ఈ లంచగొండు అధికారులు మరి లంచగొండు ఎమ్మెల్యే భర్తం పడదామని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి మీరందరూ కూడా 13వ తేదీన జరిగే ఎన్నికలు అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేయాలి. ఆయన ఒకటి అంటున్నాడు, నేను ఎంతైనా కానీ డబ్బు పెట్టి గెలుస్తానని. ఎందుకంటే సంపాదించినాడు కదా, ఒక 1000 కోట్లు సంపాదించినాడు. అయితే ఎవరు ఎంత సంపాదించినా ప్రజల హృదయాల్లో చోటు చేసుకొని ఉన్న అభ్యర్థిని గెలిపించాలనుకుంటారు కానీ డబ్బుకు విలువ ఇవ్వరని నేనైతే అనుకుంటాను. సత్యమేనా ఇది? ఎప్పుడూ మీకు ప్రజలకు అందుబాటులో ఎవరన్నారా అని నా దగ్గర ఇక్కడ వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు. ఎప్పుడు వచ్చినా ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల దాకా నేను అందుబాటులో ఉంటాను. 10 గంటలకు ఇంటి దగ్గర ఉంటాను, 10 గంటలకు ఆఫీస్కి వస్తే ఇక్కడ పొద్దున్న నేను రాత్రి పోయేటంత వరకు ఉంటాను. ఎవరైనా వచ్చి మాట్లాడచ్చు, ఎవరు వాళ్ళ వాళ్ళ కష్ట సుఖాలన్నీ ఏం చెప్పినా కూడా న్యాయబద్ధమైనటన్నీ తప్పకుండా పరిష్కారం చేస్తాము ఇంతకాలము.